తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
18వ లోక్సభకు జరిగిన ఈ ఎన్నికల్లో ఈ జిల్లాలోనే కాకుండా భారతదేశంలోనే వన్ ఆఫ్ the అత్యధిక మెజారిటీ ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి చేతులు జోడించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈ గెలుపు కోసం కృషి చేసినటువంటి నాయకులు, జిల్లా నాయకులందరికీ, ఎలక్షన్ ఇన్ఛార్జ్ మరియు జిల్లా మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, అలాగే ఇంకో మంత్రి గారు వెంకటరెడ్డి గారికి, దామోదర్ రెడ్డి గారికి, జయవీర్ గారికి, బిఎల్ఆర్ గారికి, ఎమ్మెల్యే పద్మావతి గారికి, బాలు నాయక్ గారికి, డిసిసి అధ్యక్షులు శంకర్ నాయక్ గారికి, అలాగే ఈ గెలుపు కోసం భారతదేశంలోనే ఇంత మంచి గెలుపు ఉండాలి అనే ప్రతి కార్యకర్త కూడా తహతహతోని ఈ గెలుపు కోసం శ్రమించారు. అందుకే ఇలాంటి విజయం చేకూరింది. అలాగే jana reddy గారి గైడెన్స్లో ప్రతి ఒక్క నాయకులు, కార్యకర్తలు మేమందరం కూడా ఎంతో శ్రమించినందుకు ఈ ఫలితం వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. అండ్ ఎంతో బాధ్యతతోని ఇంత మంచి గెలుపుని కార్యకర్తలు, ప్రజలు అందించారు. తప్పకుండా ఇక్కడ రాష్ట్రంలో కూడా అధికారంలో ఉంది పార్టీ, కేంద్రంలో కూడా ఇండియా కూటమి అధికారంలోకి వచ్చే ఛాన్సులు ఉన్నాయి. కాబట్టి తప్పకుండా ఈ ప్రజలు ఏ బాధ్యతతోనైతే మేము వాళ్ళకు నిర్వహించాలని, ఏ బాధ్యత అయితే నిర్వహించాలని ఓట్లు వేసిండ్రో ఆ బాధ్యతని తప్పకుండా నిర్వహించి వాళ్ళందరికీ కూడా, కార్యకర్తలకు, ప్రజలకు మేము ఇచ్చినటువంటి ప్రతి మాట నెరవేరుస్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. పత్రికా ప్రతినిధులు, మీడియా మిత్రులందరికీ కూడా ఇండియా కూటమిలో భాగంగా జిల్లాలో మా కార్యకర్తలందరికీ ప్రతి గ్రామ గ్రామాన సహకరించి నాయకులు, కలిసి వచ్చినటువంటి నాయకులు, కార్యకర్తలు, సిపిఐ, సిపిఎం పార్టీ కార్యకర్తలు, నాయకులందరికీ, అలాగే తెలంగాణ జనసమితి కార్యకర్తలకు, నాయకులకు, అలాగే ఫార్వర్డ్ బ్లాక్ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు. రేపు అలాగే సహకరించినటువంటి అధికారులు, మీడియా మిత్రులకు, పోలీసులకు అందరికీ కూడా నా ధన్యవాదాలు.